నెల్లూరు జిల్లా డిఎంఎన్హెచ్ఓ సూచనల మేరకు ఇందుకూరుపేట మండలం జగదేవ్పేట పిహెచ్సి డాక్టర్లు సిబ్బంది కలిసి మొంథా తుఫాన్ వచ్చిన కారణంగా దోమల బెడద నుంచి వాటి గుడ్లను అరికట్టేందుకు గాను గంబూసియా చేప పిల్లలను గ్రామాలలో చేపల గుంటలు కాలువలు ఉన్న చోట గంబూసియా చేప పిల్లలను వదులుతున్నామని తెలిపారు. వారు మాట్లాడుతూ విషజ్వరాలు, మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా జ్వరాలు రాకుండా ప్రజలు అనారోగ్యానికి గురికాకుండా ఈ పని చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిహెచ్సి డాక్టర్లు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇందుకూరుపేట మండలం జగదేవ్పేట పిహెచ్సి పరిధిలోని ఉన్నటువంటి గ్రామాల్లో ముఖ్యంగా ఈ మెంతు తుఫాను వచ్చిన తర్వాత ఈ విష జ్వరాలు, మలేరియా, డెంగ్యూ, చికున్గున్యా, ఫైలేరియా, కాలాజార్ ఇటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన గౌరవ డిఎంఎన్హెచ్ఓ గారి సూచనలు, మన మలేరియా ఆఫీసర్ గారి సూచనలు, మన జగదేవ్పేట పిహెచ్సి డాక్టర్ల గారి సూచనల మేరకు మేము సబ్యూనిట్ ఆఫీసర్ సుధాకర్ రెడ్డి మరియు ఇతర మా స్టాఫ్ పరిధిలో అందరూ సూచనలతోటి ఈరోజు గంబూజియా చేపలు ఎక్కడ కూడా ఇటువంటి కాలువలు కానీ పాండ్స్ అంటే పెద్ద గుంటల్లో కానీ ఈ గుడ్డు పెట్టకుండా నిరోధించేదానికి గంబూజియా చేపలు ఈరోజు వదలడమైనది. అదేవిధంగా ఈ జ్వరాలు కూడా మేము సర్వే చేస్తూ ఎక్కడెక్కడ జ్వరాలు ఉన్నాయన్నీ కూడా మేము లార్వాలో ఫీవర్ సర్వే చేసి మేము ప్రజలకి ఉపయోగకరంగా వ్యాధులు లేకుండా నివారించడానికి మా శక్తి వంచన లేకుండా మేము కృషి చేసేదానికి మేము ఎప్పుడు అందుబాటులో ఉంటామని మనం సమయంగా తెలియజేసుకుంటున్నాం సార్. Thank you. ఇక్కడ అయిన తర్వాత చింతోపుకి వెళ్తాను. అంటే ఎక్కువ పాండ్స్ అంటే ఇటువంటి పెద్ద గుంతలు ఉన్న చోట్ల లార్వా ఉండే అవకాశం ఉంది కాబట్టి దోమలు గుడ్లు పెట్టి వాటిని నిర్మూలించేదానికి మేము ఈ గంబూజియా చేపలు అక్కడ ఆ చింతోపు అనే ప్రదేశాన్ని కూడా వెళ్ళి అక్కడ కూడా వదలబోతున్నాం సార్. సార్ కనీసం ఇప్పుడు మనం ఒక ఐదు వందల పైన వదులున్నాం సార్.